హాయ్ అండి, నేను మీ vijay. ప్రజెంట్ అయితే పూజలో లేను. పూజ రాత్రి అయిపోయింది. పూజ రాత్రి తెల్లవారుజామున అయిపోయింది. నార్మల్గా ఉన్నాను. నేను చెప్పిన జీబీఎస్, జీ అని యాడ్ చేసుకున్నారు. బిఎస్ అనే వర్డ్స్ నేను ఆల్రెడీ వాడాను. ఇది బోధ అనే వ్యాధికి బి, భూమి నుంచి రెండు కుంభ నికుంభ అనే రెండు శక్తులు ఉద్భవిస్తాయి అని కూడా చెప్పాను. అవి పాతాళం నుంచి బయటకు వచ్చి చాలా రోజులైంది. ఈ వైరస్కి మందు దొరుకుద్ది అని పొరపాటు పడ్డం చాలా పొరపాటు అండి. ఈ వైరస్కి మందే లేదు. కరోనా కంటే 3 రెట్లు బలమైనది. ఖచ్చితంగా సిద్దిపేటలో ఆల్రెడీ వచ్చిన ఎమ్మటనే కరోనా మనకి ఎన్ని రోజులు టైం ఇచ్చింది? 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు కూడా ఇచ్చింది. రికవరీ అయ్యేదాకా ఛాన్స్ ఇచ్చింది. ఇది ఇవ్వదు. అర్థమవుతుందా? మరి ఆన్ the స్పాట్లో సిద్దిపేటలో చనిపోయారు, ఒక లేడీ చనిపోయింది. మీకు న్యూస్లో వస్తుంది చూసుకోండి, తెలంగాణ న్యూస్లో లైవ్ అవుతుంది అది. తెలంగాణలో స్ప్రెడ్ అయింది ఆల్రెడీ కొంతమందికి. ఇవి నేను ముందుగానే చెప్పా, కాళ్ళు చేతులు వంకర పోవటము, బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్ స్ట్రోకు ఏదో ఒక రూపాన్ని తీసుకెళ్ళిపోతుంది తప్ప ఇది వైరస్ కాదు. కుంభ కుంభిని అనే రెండు రాక్షస గణాలు. అంటే రాక్షసత్వం అంటే భూతాలు బేతాలని కాదండి, ఇది పాతాళం నుంచి వచ్చిన శివగణాలు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం అవ్వాలని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో కూడా ఎక్కువసేపు పెట్టను మీకు, ఎందుకంటే నేను చెప్పేది జరిగింది అని మీకు నిరూపణ కావాలి కదా. దానికోసమే ఈ బిఎస్ అనే వర్డ్స్ నేను ఆల్రెడీ వాడాను. నా వీడియోలు చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టండి, మీరు చెప్పింది బిఎస్ అని చెప్పుకున్నారండి, అదే వచ్చింది. డాక్టర్లు ఈ పేరు పెడతారు నాకు ముందుగా ఎట్లా తెలుసు? తెలియదు కదా, తెలియదు కదా. అంతకంటే మహమ్మారి వస్తుంది, దానికి 3 రెట్లు ప్రభావం చూపిస్తుందని చెప్పాను కదా. కరోనా మించి ఇప్పుడు తెలంగాణలో విచ్చలవిడైంది. తెలిసి కొంతమందే, తెలియక ఎంతమంది బాడీలో ఎఫెక్ట్ అయిందో. దీని సిమ్టమ్స్ నేను చెప్తున్నా వినండి. ముందుగా తలనొప్పి, కొంచెం ముఖం వాయడము, నరాలు లాగటము, కాళ్ళు చేతులు నొప్పులు, అట్లాగే కళ్ళు ఎర్రబడ్డము, వామిటింగ్స్. దీని సిమ్టమ్స్ చెప్తున్నా, ఇంకా డాక్టర్లు చెప్పలేదు, నేను చెప్తున్నా. వామిటింగ్స్, రక్త విరోచనాలు, ఒక్కోసారి ముక్కు నుంచి రక్తము పడటము, నవరంధ్రాలు గుండా అంటే లాస్ట్ స్టేజ్కి వచ్చేటప్పటికి నవరంధ్రాల గుండా బ్లడ్ అంటే గడ్డగట్టకుండా వాటర్ టైప్ వచ్చేస్తుంది బయటికి ఈ వైరస్ వల్ల. ఇది ఎవరో ఆపితే ఆగేది కాదు, దీన్ని ఎవరూ ఆపలేరు. కానీ దీనికి నా సబ్స్క్రైబర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అటాక్ అయితే నాకు కాల్ చేస్తే దీనికి మందిస్తాను. మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. నాకు మిత్రులు ఎంతమంది ఉన్నారో శత్రులు అంతమంది ఉన్నారు తెలంగాణలో, అర్థమవుతుందా? అందుకని నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో ఈ 3000 చిల్లర వాళ్ళల్లో ఎవరికైనా అటాక్ అయితే ఆన్ the స్పాట్లో నేను మీకు ఆ మెడిసిన్ పంపించగలను. ఓకేనా? ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. ఇదైతే డాక్టర్ వల్ల కాదండి, ఇది కంపల్సరీ ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది ప్రస్తుతానికి వచ్చి పోయినట్టే ఉంటుంది, కానీ అక్కడే ఉంటుంది. బాడీలో ఏదో ఒక మూల దాగే ఉంటుంది. మనిషి కంటే కాదు కదా, ఇవేంటో అంటారు కదా, బయోక్లీనర్ ఏదో అంటారు కదా, అదే చిన్న రక్త కణాల నుంచి కూడా వైరస్ చూస్తారు. అది తెలియదు నాకు. తెలియకపోవడం అంటే నేను వాటి జోలికి పోయేవాడిని కాదు కదా, అంతగా అవగాహన లేదు నాకు. దాంట్లో చూసినా కనపడదు. ఇది బ్లడ్ టెస్ట్ చేస్తారు కదా, గ్లాస్ మీద పోసి స్కోప్ పెట్టి చూస్తారు, దాంట్లో కూడా ఇది తెలియదు. ఇది మహమ్మారి మాయ. నేను చెప్పాల్సిన అనుకున్నా చెప్పాను, జరగాల్సినవన్నీ జరిగినాయి. నిన్న జరగాల్సిన నిన్న జరిగినాయి, మొన్న జరగాల్సినవి మొన్న జరిగినాయి. ఇన్ని సంవత్సరాల్లో ఎవరు చెప్పనిది, ఎవరు చేయంది, 1000 మంది కాదు 10,000 మంది ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పారు. నేనొక్కడనే రివర్స్లో జనవరి 1 మీరు హ్యాపీగా ఉండడానికి నేను చెప్పట్లేదే తప్ప మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా చెప్తానని చెప్పి ఉదయం 10 గంటలకి వీడియో అప్లోడ్ చేశాను. జనవరి 1 కాలజ్ఞానం మొదటి వీడియో. తిరుమల వెంకటేశ్వర దగ్గర కింద అగ్నిచే 70 మంది చనిపోతారండి. ఆ రోజు స్టార్ట్ అయిన వీడియో, మధ్య మధ్యలో నేను చెప్పిన వీడియోస్ ఇప్పటి వరకు అన్నీ టాలీ చేసుకోండి. లైవ్లో కూడా చెప్పున్నాను అవి, వీడియో అయిన వాళ్ళు లైవ్లో కూడా చూడండి. మొత్తం కలిపి అటు ఇటుగా ఇది చిన్న ప్రభావం చూపించదు. ఒక ఆయన అడిగాడు, ఇంత జరుగుతున్నప్పుడు మరి అదేదో మీరే ఆపచ్చు కదని. ఇది కలిధర్మం, కలియుగం. మనిషి డబ్బు కోసం పరిగిస్తున్నాడు, భగవంతుడి కోసం కాదు. అందుకే ఇలాంటి రాకుండా ఉండాలని మీ ఫ్యామిలీని, మిమ్మల్ని నేను చెప్పే మాటలు వినండి. ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. దైవనామస్మరణ ఒక్కటే దీనికి నివారణ. ఒక ఇంజెక్షన్ కూడా అవసరం లేదు. ప్లస్ ఒక్కసారి అటాక్ చేసిందంటే వాళ్ళని మీరు వదిలేసుకోవాలి, ఇది కంపల్సరీ. నేను డాక్టర్లను తప్పుపట్టడం లేదండి, దీనికి మెడిసిన్ వాళ్ళకి తెలియదు అంతే. వాళ్ళు సైన్స్ ప్రకారమే చూస్తారు. వాళ్ళు సైన్స్ కాదండి, సైన్స్కి మించి చాలా ఉన్నాయి. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సైన్స్ కూడా మనకి బాడీలో సచక్రాలు అంటే 7 చక్రాలు ఉన్నాయని ఒప్పుకుంటుంది. ఏ హాస్పిటల్లో పోయినా మనిషి యోగా ద్వారా ఆ 7 చక్రాలను యాక్టివేట్ చేయొచ్చు అని ఒక ఫోటో పెట్టుంటారు కదా. ఆ 7 చక్రాలు ఉన్నాయన్న సంగతి సైన్స్కి మొన్న మొన్నే తెలుసు. మొన్న మొన్న అంటే ఒక 100 ఏళ్ళు కావచ్చు. మరి అంతకు ముందే ఉన్నాయన్న సంగతి ఎవరు గ్రహించారు? పోనీ అది కూడా కాదు, ఆ 7 చక్రాలు ఉన్నాయని సైన్స్ నమ్ముతుంది, డాక్టర్లు చెప్తున్నారు కదా. మరి పోస్ట్ మార్టం చేసినప్పుడు అవయవాలు అన్నీ కనబడుతున్నాయి, గుండె, ఊపిరితిత్తులు, చిన్న పేగు, పెద్ద పేగు, కిడ్నీలు, లివరు, వగేరా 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 అన్నీ మానవ శరీరంలో నిర్మితమైన అన్నీ కనబడుతున్నాయి కదా. మరి ఆ 7 చక్రాలు ఎందుకు కనపట్టలేదో ఒక్కసారి గమనించండి, అర్థమవుతుంది. సైన్స్ ముందా, మంత్రం ముందా, తంత్రం ముందరా, యంత్రం ముందరా? ఈ సైన్సు పాలు తాగే పసిపిల్లవాడు. అట్లనే సైన్స్ నేను తప్పుపట్ల. సైన్స్ ఏమి ఇంప్రూవ్ చేసిందండి? మంచి మెడిసిన్ ఉపయోగిస్తున్నారు, డ్రగ్స్ ఉపయోగిస్తుంది, ఫోన్లు సైన్స్ పరంగా వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, ట్రైన్స్ వచ్చినాయి, ఫ్లైట్స్ వచ్చినాయి. పోనీ ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు చావకుండా ఉన్నారా? అదే ఎద్దుల బండిలో వెళ్తే ఎవడైనా చచ్చినోడు ఒకడైనా ఉన్నాడా? పూర్వం జట్కాలు వెళ్తే ఒక్కడైనా చచ్చినోడు ఉన్నాడా? అసలు దోమలు ఉన్నాయి కదా, మరి దోమల నివారణకి ఏదైనా మందు కనిపెట్టిందా ఈ సైన్స్? దోమకాటు వల్ల కొన్ని లక్షల మంది చచ్చిపోతారని చెప్పా, అది కూడా జరుగుతుంది. మరి దోమల నివారణకి ఎప్పుడు కిరోసిన్ వేసి పొగదులుతారే తప్ప శాశ్వత పరిష్కారం ఏదన్నా ఉందా? నాకు అడుగు. వదిలేయండి. కొన్ని సైన్స్కి అంతుపట్టని విషయాలు కూడా శాస్త్రాల్లో ఉన్నాయి. అర్థమైంది కదా? మనం మహాభారతము, రామాయణము, భగవద్గీత ఇలాంటివి చదివేటప్పుడు కానీ, షిరిడి సాయి మహత్యము, దత్తాత్రేయ పారాయణము, లలితా సహస్రనామము, కాలభైరవాష్టకము, రుద్ర నమకం చమకాలు చదివేటప్పుడు వినేటప్పుడు మన బాడీ ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో, ఈ సైన్స్ అనేది కూడా అలా అబ్జర్వ్ చేసుకుంటుంది బాడీకి. ఏముంది, బాడీ పెయిన్స్ వస్తే ఓ 2 రూపీస్ పెట్టి డైకోపిన్నో కాంబో ఫ్లామో తెచ్చుకొని వేసేసుకుంటే తగ్గిపోద్దని. జస్ట్ అప్పటి వరకే, అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు కదా. హార్ట్కి స్టంట్ వేసి దాన్ని పంపింగ్ చేసేస్తే ఓకే. కానీ ఎన్ని చేసినా ఒక్కదాన్ని మాత్రం కనిపెట్టలేకపోతున్నారు. రష్యూబియబుల్ కూడా వచ్చారు, వేరే వాళ్ళ కణాలు తీసుకొని వేరే వాళ్ళకి ఇంజెక్షన్ చేసి దానివల్ల పిల్లలు కలిగిస్తున్నారు. అది సృష్టి కార్యం కిందే లెక్కొస్తుంది. కానీ పోయే ప్రాణాన్ని ఆపగలుగుతున్నారా? మరి దీనికి జవాబు చెప్పండి. పోయే ప్రాణాన్ని ఆపగలిగే శక్తి ఎప్పుడో ఉంది. హనుమంతుల వారు చేశారు ఆ పని. ఎక్కడ? శ్రీలంకలో. లక్ష్మణుల వారు మోక్ష చెంది చనిపోయే, అంటే 24 అవర్స్లో చనిపోతారు అన్నప్పుడు సూర్యోదయం లోపల తెస్తే బతుకుతాడని విభీషణుల వారు చెప్పినప్పుడు లంకలో ఉన్న గంధమాదన పర్వతాన్ని తీసుకొని వచ్చి దాని నుంచి సంజీవిని, మృత సంజీవిని, అమృత సంజీవిని ఈ మూడింటిని కలిపి స్మెల్ చూస్తేనే లేచిపోయాడు ఆయన. అంటే అప్పట్లోనే ప్రాణాలను కాపాడేవాళ్ళు. ఈజిప్షియన్స్ తెలుసు కదా మీకు, మమ్మీలు బతుకుతారని వాళ్ళు శరీరాన్ని ఈరోజు కూడా కాపాడగలుగుతున్నారు. మన కొన్ని కొన్ని చెప్పలేమండి, సైన్స్కి అందని విషయాలు చాలా ఉన్నాయి. టెంపుల్స్ రహస్యాలు కానీ, ఒక గుడికి సంబంధించిన ఒక మిస్టరీ కానీ, ఒక నిధికి సంబంధించిన మిస్టరీ కానీ. మరి సైన్స్ ఇంత ఇంప్రూవ్ అయిపోయింది కదండి. బాంబ్స్, టెక్నాలజీ, ఇవన్నీ గన్స్, పిస్టల్స్ వగేరా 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 ఎన్ని రకాలు కావాలంటే అన్ని అణ్వాయుధాలు తయారు చేస్తుంది కదా సైన్స్. మరి అనంతర పద్మనాభ స్వామిలో ఏడో గది ఎందుకు తెరవలేకపోతుంది? సైన్స్కి అందంది. ఆ బంధనం వీడే శక్తి ఎక్కడుంది? గరుడ భేదన బంధనం, గరుడ భేదన బంధనం, సర్పం చుట్టూ వేసే గరుడ భేదన బంధనం. గరుడ భేదనలో గరుడికి సంబంధించింది 7 ఉంటాయి. ఒక్కొక్కటి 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 7 చేస్తే తలుపు తదేకంగా తలుపు తెరుచుకుంటుంది. సరేనా? కానీ దానికి మలయాళ తాంత్రికం చేసేవాళ్ళు ఒక 5 మంది, పురోహితులు 18 మంది, మామూలుగా యంత్ర ప్రతిష్టాపన చేసేవాళ్ళు ఇద్దరు, కానీ ప్రస్తుతానికి ఇద్దరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. యంత్ర ప్రతిష్టాపన చేసేది ఇంకెవ్వరు లేరండి. చేత్తో హ్యాండ్మేడ్ రాసి ప్రాణం పోసి టెంపుల్కి ఇచ్చేంత వాళ్ళు ఎవరు లేరు. ఇళ్ళకి కావాలంటే ఏదో వాళ్ళకి నచ్చింది రాసి ఇచ్చేస్తున్నారే తప్ప. ఈ సోదంతా ఎందుకండి? నేనేం చెప్పాను, విత్ ప్రూఫ్లు అయితే ఇంకా పెట్టానండి నేను. అది కిన్ మాస్టర్లో పోయి నాకు యాడ్ చేయడం రాదు. అలాగే ఇది కూడా విత్ డైరెక్ట్ చెప్పేస్తున్నాను, మీరే చూసుకోండి. ఉంటాను. నేను చెప్పింది నిజం వాళ్ళు కామెంట్ బాక్స్లో ఫిల్ చేయండి.